Hi friends, welcome to our channel S M S Telugu Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి Mysore palace part two అనమాట. పార్ట్ వన్ వచ్చేసి లాస్ట్ వీడియోలో పెట్టాను, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూసేయండి. మైసూర్ ప్యాలెస్లో ఎలిఫెంట్స్ కూడా ఉంటాయి, వాటికి సంబంధించిన అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇంకా ప్యాలెస్ నుంచి బయటకు రాగానే చాలా టెంపుల్స్ అయితే కనిపించాయి. కొన్ని అయితే టెంపుల్స్ క్లోజ్ ఉన్నాయి, కొన్ని అయితే ఓపెన్ ఉన్నాయి అనమాట. మనకి ఎదురుగా కనిపించే టెంపుల్ అయితే త్రీ అయిపోయింది కాబట్టి టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది. ఎదురుగా గోపురం అయితే కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం రండి. టెంపుల్ లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే వీడియో అయితే తీశాను. టెంపుల్ చుట్టూ కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఈ టెంపుల్లో బావి కూడా ఉంది, ఎంత లోతుగా ఉందో చూడండి. టెంపుల్ అయితే బాగుంది, మొత్తం రాళ్లతోనే కట్టారనమాట. అప్పటి కట్టడాలు వేరు కదా, ఎన్ని ఇయర్స్ అయినా చెక్కు చెదరకుండా ఉంటాయి. టెంపుల్ ఎలా ఉందో చూసేశారు కదా, Mysore palace కూడా చూసేశారు. అలాగే Mysore palace అసలైంది ఎప్పుడు చూడాలి అని అంటే నవరాత్రులు ఉత్సవాలప్పుడు ఈవినింగ్ టైంలో చూడాలన్నమాట. సిటీ మొత్తం ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే ఇప్పుడు మాకు త్రీ థర్టీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంత సే సెవెన్ వరకు వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా దగ్గరే అనమాట మా రూము ప్యాలెస్కి, అంటే బస్ స్టాండ్ దగ్గరే తీసుకున్నాము. సో మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. Mysore palace వీడియో అయితే నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, చూసేయండి చూడకపోతే. ఈ వీడియోలో అయితే only night view and elephants అయితే కనిపిస్తాయి అనమాట. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నాది ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి, అలాగే కుకింగ్ అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఇంకా నచ్చింది అనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ దగ్గర నుంచి చూస్తే బస్ స్టాండ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుందండి ప్యాలెస్. అంటే మినిమం ఒక five hundred meters six hundred meters ఉంటుంది అంతే అనమాట. ప్యాలెస్ ఇక్కడ నుంచి దగ్గరే కదా అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్దామని మేము చిన్నగా నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఏమన్నా ఉందా అండి లైటింగ్స్, అసలు మామూలుగా లేదు. ఎక్కడ చూసినా ఫుల్ లైటింగ్స్ అనమాట. అండ్ డెకరేషన్ అయితే అదిరిపోయిందండి. ఇంకా ముందుకెళ్తే మీకు ఇంకా బాగా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా కూడా మైసూర్కి సంబంధించిన లైటింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే సిటీ అవుట్ వరకు, అంటే సిటీ దాటేంత వరకు కూడా ఇలాగే లైటింగ్స్తో ఉన్నాయి. ఇక్కడ మేము పానీపూరి తినేసి ఇంకా ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాము. అలాగే నడుచుకుంటూ వెళ్ళిన కొద్దీ ట్రాఫిక్ అయితే ఎక్కువ అవుతుంది. సో నడవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆటో అయితే తీసుకున్నాము. ఆటో ఎక్కేసామన్నమాట ప్యాలెస్ దగ్గరికి. ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకైతే మహాత్మా గాంధీ గారు, అలాగే అంబేద్కర్ గారు అందరి ఫొటోస్కి సంబంధించిన లైటింగ్స్ అండ్ ప్యాలెస్, ఇంకా మధ్యలో ప్యాలెస్ ఎంత బాగా కనిపిస్తుందంటే అసలు చూడడానికి రెండు కళ్ళు చాలేదు. అందరూ కూడా ఫోన్స్ పట్టుకునే ఉన్నారనమాట. అందరూ వీడియోస్ తీస్తూనే ఉన్నారు. మనం మిడిల్లో ఉన్నాము ఇక్కడ. ఇక్కడ మీకు ట్రాఫిక్ పోలీస్ అవి కనిపిస్తున్నారు కదా, ఇక్కడ మిడిల్లో అయితే కాసేపు నించొని ఇచ్చారనమాట. ఇప్పుడైతే ప్యాలెస్లోకి ఎంట్రీ ఉండదన్నమాట. ఇప్పుడు మీకు ప్యాలెస్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్స్తోని. అది ఎంట్రన్స్ అనమాట. ఇంకా ముందుకెళ్తే లోపలికి వెళ్తే మనకు ప్యాలెస్ ఉంటుంది. అక్కడ నుంచి టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి, జనాలు ఎంత మంది ఉన్నారో చూడండి.
ఇప్పుడు మీ ఎదురుగా ఒక బస్ అయితే కనిపిస్తుంది కదా, అంబారీ అని. ఆ బస్ టికెట్స్ అయితే మనకి బస్ స్టాండ్ దగ్గర అయితే ఇస్తారు. ఆ బస్సులో కూర్చున్నాం అనుకోండి, పైనకి వెళ్ళి కూర్చోవచ్చు, అలాగే కింద కూడా కూర్చోవచ్చు. పైనకి వెళ్ళి కూర్చొని చూస్తే మనకు ప్యాలెస్ మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. ప్యాలెస్ చుట్టూ అయితే మనకు త్రీ రౌండ్స్ ఏమో తిప్పుతారని చెప్పారనమాట. మేమైతే టికెట్ తీసుకోలేదు. ఇక్కడైతే చాలా బస్సెస్ అయితే వెళ్తున్నాయి. ఈవినింగ్ టైంలో మనకి ఎలిఫెంట్స్ కూడా ట్రయల్స్కి వస్తాయని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి అందరూ పైనకి ఎక్కి అయితే చూస్తున్నారు. మైక్లో అయితే అనౌన్స్ చేస్తున్నారు, కన్నడలో మాట్లాడుతున్నారు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు, గణేష్ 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 వస్తుంది గణేష్ వస్తుంది అని చెప్పేసి. సో మాకైతే అర్థమైంది ఇంకా ఎలిఫెంట్స్ అయితే వస్తున్నాయి అని చెప్పేసి. ఎలా వస్తుందో తెలీదు, ఇలా లారీలో అయితే తీసుకెళ్లారనమాట. త్రీ ఎలిఫెంట్స్ అయితే వెళ్ళాయి. ఫస్ట్ వెళ్ళింది చూడండి, అది భీమా అనమాట. ఇంకా మిగతావి పేరు నాకు తెలీదు. ఇక్కడైతే మాకైతే కనిపించింది. అలాగే మీరు కూడా చూసేయండి. మేమైతే ఎయిట్ వరకు వెయిట్ చేసాము, ఇంకా ఎలిఫెంట్స్ రావేమో అని చెప్పేసి వెళ్దాం అనుకున్నాము. ఆ లోపే అయితే ఎలిఫెంట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా చూసేసాము, ఫుల్ హ్యాపీ. ఇక్కడ నుంచి అయితే మేము రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. మేము డిన్నర్ చేసుకుని అయితే రూమ్ దగ్గరికి వెళ్తాము. అలాగే వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక please like, share and subscribe. Thank you for watching. Bye, see you.